హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ జార్జెట్స్ అండి. Partyware జార్జెట్స్, క్లాత్ చాలా బాగుంటుంది. ప్యూర్ గోల్డ్ జరీస్ ఉన్నాయి, అక్కడక్కడ నీమ్ జరీస్ వస్తాయి. వచ్చినప్పుడు మాత్రం చెప్తాను, స్మాల్ మిస్టేక్స్లో వస్తాయండి. రిచ్ పళ్ళు వస్తుంది, ఓన్లీ సారీ అండి, బ్లౌజ్ రాదు. చిన్న చిన్న మిస్టేక్సే, మ్యాక్సిమం లేవు నాకు తెలిసి. ఎక్కడ నాకు ఒక చిన్న డ్యామేజ్ కూడా కనిపించలేదు. ఏమన్నా రావచ్చునేమో ఒక చిన్న పాయింట్లో అన్నట్టుగా మిస్టేక్ తగలొచ్చు అని చెప్పి చెప్తున్నానండి. సో శారీ ఓన్లీ శారీ, బ్లౌజ్ అయితే రాదు. ఏ బ్లౌజ్ అయినా మీరు పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనం 2000 దగ్గర దగ్గర 2000 నుంచి 1800 రేంజ్ దాకా శారీస్ అమ్మినటువంటివి. సో కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ గోల్డ్ జరీ, మంచి పింక్ అండి, డార్క్ పింక్ షేడు. ఇంత డార్క్ ఉండదు, కొంచెం లైట్గానే ఉంది రియల్గా. వీడియోలో మరీ డార్క్ అనిపిస్తుంది. సో ఈ షేడ్లో కొంచెం డార్క్ వస్తుందండి శారీ, ఈ షేడ్లో కొంచెం డార్క్ వస్తుంది, ఓకేనా. సో శారీ ప్రైస్ వచ్చేసరికి 1199 అండి. 1199 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు శారీ ప్రైస్. సో నెక్స్ట్ అండి, ఇది నీమ్ జరీ ఆనియన్ పింక్ కలరు. ఇది బాగా బ్రైట్గా కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ తెలిసిపోతుంది ఇది నీమ్ జరీ అని చెప్పేసి. ఎక్కువ లేవు నీమ్ జరీలు, ఒక 4-5 పీసెస్ అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసరికి ఆనియన్ కలర్ అండి. 1199 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు. 1199 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ మంచి ప్యారెట్ గ్రీన్, చాలా బాగుంది, బ్రైట్గా ఉంది శారీ. ఎగ్జాక్ట్గా ఏదైతే కలర్ ఉందో అదే కలరు. ఇది కూడా నీమ్ జరీ అండి. పిల్లలకైతే ఇబ్బంది ఏం లేదండి, బాగుంటుంది. దీనికి మంచి కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకోండి. పిల్లలకి ఫోటోషూట్స్కైనా వాటికైనా దేనికైనా బాగుంటుంది. లెహెంగా అయినా లాంగ్ ఫ్రాక్ అయినా ఎలా కావాలంటే అలాగా సెట్ చేసుకునే దాంట్లో ఉంటుందన్నమాట. దీని అందం ఇంకా ఎక్కువ అవుతుంది. నీమ్ జరీ అయినా కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. క్లాత్ చూడండి, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. కలర్స్ 1 by 1 share చేస్తాను, చూసుకొని బుక్ చేసుకోండి. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. 1199 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో బ్యూటిఫుల్ అండి. ఇది కూడా neem zari, onion pink colour. So flower చూడండి, ఇందులో డిఫరెన్సెస్ ఉన్నాయి. సో మీరు ఇక్కడ ఫ్లవర్ నీట్గా క్లియర్గా కనపడేలాగా ఫోటో తీసి పెట్టాలి. సో ఫోటో మాకు అర్థం కాకపోతే మాత్రం మేము ఏది అవైలబిలిటీలో ఉంటే అది పంపిస్తామండి. తర్వాత మీరు క్వశ్చన్ చేయొద్దు. కాబట్టి స్క్రీన్ షాట్లు నేను ఫ్లవర్ దగ్గరగా చూపించినప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే ఇదే కలర్లో ఇదే జరీలో 2-3 డిఫరెన్స్ వేరియేషన్స్ అయితే ఉన్నాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు. యాక్చువల్గా ఇంతకుముందు మనం ఇచ్చిన దానికి పళ్ళు రిచ్ పళ్ళు రాలేదు, షార్ట్ పళ్ళులు వచ్చినాయి. ఇవన్నీ కూడా రిచ్ పళ్ళుతోనే ఉన్నాయి. నెక్స్ట్ అండి, మంచి పింక్ ప్యూర్ గోల్డ్ జరీ అండి. సెల్ఫ్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. దీనికి మనకి చిట్ పళ్ళు వచ్చిందనమాట ఈ శారీకి. మంచి రాణి పింక్, రెడ్ కాదు ఇది పింక్ అండి. ఇది ప్యూర్ గోల్డ్ జరీ. శారీ అంతా కూడా ప్లెయిన్, ఇంకా చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుందన్నమాట ఆల్ ఓవర్ శారీ. నెక్స్ట్ ఇది కూడా వైన్ కలర్లో వస్తుందండి, నీమ్ జరీ అనమాట. నీమ్ జరీ మీకు క్లియర్గా తెలుస్తుంది, డిఫరెన్స్ చెప్పాను కాబట్టి. ఇది నీమ్ జరీతో వస్తుందండి. మంచి flower pattern, lines pattern and rich పళ్ళు. లిమిటెడ్ స్టాకే ఉంది. 1199 ఓన్లీ అండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా అండి, మంచి ఆనియన్ పింక్లోనే మంచిగా పేస్టల్ కలరు, క్లాసీగా సింపుల్గా ఉంది. అండ్ బోర్డర్ కూడా అండి ప్యూర్ గోల్డ్ జరీ, ఎంత బాగుంది బోర్డర్ చూడండి, చాలా అంటే చాలా ఫైన్గా ఉంది. పళ్ళు కూడా అండి రిచ్ పళ్ళుస్ అనమాట. అన్నీ కూడా మోస్ట్లీ రిచ్ పళ్ళులే ఉన్నాయి అన్నిటికి కూడా. ఎక్కడన్నా 1-2 చీరలో చిట్ పళ్ళు వచ్చింది, కానీ అన్నీ బాగున్నాయి. క్లాత్ చాలా బాగుందండి. నాకైతే మిస్టేక్స్ కూడా ఏమీ లేవు, పర్సంటేజ్ చాలా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ అది చూసుకోండి. సెల్ఫ్ అంతా కూడా ఇవన్నీ కూడా జరీ వీవింగ్స్ అండి. ఈ లైన్స్ అంతా కూడా జరీ లైన్సే, జరీ వీవింగ్స్ వచ్చేస్తాయి మీకు. ఓకేనా? నెక్స్ట్ మంచి బ్లూ కలరు, కరెక్ట్గా పడుతూ ఉందండి కలర్ అయితే మాత్రం. అండ్ రిచ్ పళ్ళు ఉంది దీంట్లో కూడా. ప్యూర్ గోల్డ్ జరీ క్లాత్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ గోల్డ్ జరీ, ఇలాగ ఫ్లవర్ డిజైన్, కలర్ కాంబినేషన్ అది చూసుకోండి. ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ మాత్రం రాదు. 1199, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది మంచి పింక్ అండి. ఇందులో కూడా మీకేంటంటే నీమ్ జరీ వచ్చింది, క్లియర్గా తెలుస్తుంది కదా నీమ్ జరీ. ఈ ఫ్లవర్ దగ్గర మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. రిచ్ పళ్ళు అన్నిటికీ, పళ్ళులు అన్నిటికీ కూడా మీకు చక్కగా రిచ్ పళ్ళుసే వచ్చింది దీంట్లో. ఓకే, నెక్స్ట్ ఆనియన్ పింక్లోనే చిన్న బుటా స్టైల్, ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది. చిన్న బుటా అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు అండి. ఇది వచ్చేసి బోర్డరు. సో పళ్ళు వచ్చేసరికి శారీలో ఇలా బుటీ వస్తుంది అనమాట. ఈ స్టైల్లో బుటీ వస్తుంది, చిన్న బుట్ట అక్కడక్కడ వస్తుంది. కొంచెం డార్క్ ఆనియన్ పింక్ షేడ్ తీసి. నెక్స్ట్ గ్రీన్ కలర్ లైన్స్ ప్యాటర్న్ అండి. గ్రీన్ కలర్లో ఒకటే పీస్ అయితే వచ్చింది. సో లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా నీమ్ జరీనే, బట్ సాఫ్ట్ ఉంది. నీమ్ జరీనే బట్ సాఫ్ట్గా స్మూత్గా అయితే ఉందండి. ఇవన్నీ కూడా జరీసే. క్లాత్ కూడా మంచిగా లైట్ వెయిట్గా వస్తుందండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అబ్బా రెడ్ కలర్, వావ్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. మంచి రెడ్, సో చాలా బాగుంది. చిన్న బుట్ట, చిన్న బుట్ట. ఇది నీమ్ జరీ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు నీమ్ జరీ బుక్ చేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు మామూలు జరీ బుక్ చేసుకోండి. ఓకేనా? రిటర్న్ ఆప్షన్స్ ఏమి ఉండవు. నెక్స్ట్ పింక్లోనే ఒకలాంటి మంచి పింక్ అండి. లైన్స్ ప్యాటర్న్ మొత్తం నీమ్ జరీ అనమాట. సారీ మొత్తం కూడా ఇలాగ లైన్స్ ప్యాటర్న్ లాగా జరీ లైన్స్ వస్తాయి మీకు. కలర్ నేను లాంగ్ షాట్లో చూపిస్తాను, దగ్గరగా అయితే లైట్గా డల్గా పడుతూ ఉంది. సో కలర్ కరెక్ట్గా ఇక్కడ నుంచి లాంగ్ షాట్లో చూసుకోండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు. సారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా లైన్స్ వీవింగ్ లాగా వస్తుంది. ఇది వచ్చేసరికి బోర్డర్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ప్యూర్ గోల్డ్ జరీ. శారీ అంతా కూడా హెవీ జరీ వీవింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. హెవీ జరీ వీవింగ్, రిచ్. ఒకటే పీస్ అయితే వచ్చింది. Fabric so soft. Only sari అండి, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది మీకు. ఒకలాంటి మెరూన్ వైన్ మిక్సింగ్ షేడ్ లాగా ఉంటుంది షేడ్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ బ్లూ కలరు, కరెక్ట్గా తెలుస్తుందండి మీకు. బ్లూ అయితే చాలా బాగుంది, మంచి ఫ్యాన్సీ బ్లూ అండ్ రిచ్ పళ్ళు. Sari middle part checks pattern ఉంటుంది అండ్ బుటీస్ కూడా ఉన్నాయి, జరీ వీవింగ్స్ ఉన్నాయి అండ్ శారీలో చెక్స్ ప్యాటర్న్ కూడా ఉందన్నమాట. సెల్ఫ్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. నెక్స్ట్ పింక్ అండి, ఇది కూడా శారీలో చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అండ్ ప్యూర్ గోల్డ్ జరీ. జరీ వచ్చేసరికి ప్యూర్ గోల్డ్ జరీ అండ్ చిట్ పళ్ళు. దీనికి పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు అండి. చీర అయితే మాత్రం 6 మీటర్ల పైన ఉంది ఒక చీర వచ్చేసరికి. కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. శారీ చూడండి, 4 ఫోల్డింగ్లో ఎంత పెద్దగా వచ్చిందో, నాకు తెలిసి చాలా పెద్ద చీర. సో ఇది వచ్చేసరికి ప్యూర్ జరీ. శారీ అంతా కూడా సెల్ఫ్ చెక్స్ అండి. మీకు ఏవి నచ్చితే అవే స్క్రీన్ షాట్ తీసుకోండి. మల్టిపుల్ తీసుకోవడానికి కూడా ట్రై చేయొచ్చు. బాగుంది కలెక్షన్. సో నెక్స్ట్ ఆనియన్ పింక్లో చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చింది అండ్ రిచ్ పళ్ళు. ఇది నీమ్ జరీ వస్తుందండి. నేను క్లియర్గా చెప్తున్నానండి, జరీసు నీమ్ జరీస్ వస్తున్నాయి, గోల్డ్ జరీస్ వస్తున్నాయని చెప్పేసి. సో చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి బ్లూ కలరు, చాలా బాగుంది. ప్యూర్ గోల్డ్ జరీ అండి. ఒకసారి జరీ చూపిస్తాను. కలరు డల్గా పడుతుంది కొంచెం. ఇది కూడా అండి కొంచెం డార్క్ షేడ్ ఉంటుంది. ఇది జరీ, ప్యూర్ గోల్డ్ జరీ అనమాట. క్లాత్ వైజ్ చూసుకోండి, మొత్తం రిచ్ పళ్ళు అనమాట. పళ్ళు కూడా చక్కగా మీకు రిచ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ పింక్ అండి. నెక్స్ట్ ఇది కూడా ఒకలాంటి different light pink. So rich పళ్ళు ఉంది అండ్ ఫ్లవర్ ఒకసారి దగ్గరగా చూపిస్తాను, ఇలా వస్తుంది. ఇది నీమ్ జరీ అండి. ఇది కూడా మీకు నీమ్ జరీతో వస్తుంది. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. రెండు వైపులా బోర్డర్ వస్తుంది. పైన చిన్న బోర్డర్, కింద వచ్చేసరికి మనకి పెద్ద బోర్డర్ వస్తుంది. 1199 free shipping. Next అండి బ్రిక్ రెడ్, అంటే లైట్ మిఠాయి ఆరెంజ్ అంటారు. సో మిఠాయి ఆరెంజ్ అంటారు కదండి, ఆ కలర్లో వస్తుంది. ఇది కూడా నీమ్ జరీ. ఇందులో ఒకటే కలర్ ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. దగ్గరగా తీసినా తీయకపోయినా స్క్రీన్ షాట్ ఒకసారి మీరు డిజైన్ అది చూసుకోండి. సో రిచ్ పళ్ళు, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి. 1199 free shipping. Beautiful. ఇది కూడా onion pink colour. So pure gold zari and sari మొత్తం కూడా ఇలాగ లైన్స్, జరీ లైన్స్ అండి. జరీ లైన్స్ మనకి ఎలా అంటే కాంతా వర్క్ లాగా కుట్టినట్టుగా అనిపిస్తుంది. మొత్తం జరీ వీవింగ్ లైన్స్. సో చాలా బాగుంది. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు, శారీ కూడా పెద్ద శారీ అయితే వచ్చింది. నెక్స్ట్ వైన్ కలర్లో నీమ్ జరీతో చాలా బాగుంది. సిల్వర్ జరీ చాలా బాగుందండి. బాగా గ్రాండ్ కలర్ కూడా బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏవైనా సిల్వర్ బ్లౌజెస్ అవి ఏవైనా సరే అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఆనియన్ పింక్లో ఇలా టెంపుల్ డిజైన్ లాగా ఇందాక మనం వైన్ షేడ్లో చూసాము. ఇది వచ్చి ఆనియన్ షేడు, రిచ్ పళ్ళు అండి. చిన్న అంచు వస్తుంది, బట్ క్లాత్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ అనమాట. యాక్చువల్గా ఇవి సపరేట్ చేయొచ్చు, ప్రైస్ కొంచెం ఎక్కువ పెట్టొచ్చు. యాక్చువల్ ఒకటో రెండో వచ్చినాయి, మొత్తం ఒకటే ప్రైస్. నెక్స్ట్ అండి బ్లూ కలరు. ఇది కూడా మనకి ప్యూర్ గోల్డ్ జరీ అండి. ఇలా కాంతా వర్క్ లాగా జరీ వస్తుంది శారీ మొత్తం కూడా. సో ఈ డిజైన్లో మనం చాలా కలర్స్ చూసాము. బ్యూటిఫుల్ పీసు అండ్ చక్కగా రిచ్ పళ్ళు, మంచి బ్లూ షేడ్, పట్టు రత్నావళి లాగా వస్తుంది. సేమ్ డిజైన్లోనే పింక్ అండి. సేమ్ డిజైన్లోనే పింక్, ఒకలాంటి టమాటా పింక్ లాగా వస్తుంది, రాణి పింక్ కాదు. సో కనిపించే దానికన్నా కూడా కొంచెం డార్క్ ఉంటుంది, కొంచెం చూసుకోండి. ఇదంతా కూడా మనకి జరీతో వస్తుంది. ఇది ప్యూర్ గోల్డ్ జరీ, బాగా లైట్ వెయిటెడ్గా వస్తుంది. చక్కగా రిచ్ పళ్ళు అండి. కలర్స్ క్లియర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. Limited stock, limited stock only అండి, limited stock only. Next wonderful piece అనమాట, అద్దరిపోయింది చూడండి. ఇది కూడా సిల్వర్ జరీ, చిన్న అంచు, చిన్న ఫ్లవర్ లాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. ప్యూర్ జరీస్ అండి ఇవన్నీ కూడా. క్లాత్ అయితే అల్టిమేట్ ఉంది. ఒకటే పీస్, ఒకటే ఉన్నాయి. ఏవో కొన్ని ఒకటి రెండు మాత్రం రెండు రెండు పీసులు ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా అంతే, వైన్ ఒక కలర్ లాగా మిక్సింగ్ కలర్ అండి, వైన్ కాదు, ఒక కలర్ లాగా వస్తుంది అనమాట. కొంచెం చాక్లెట్ బ్రౌన్ కలర్ లాగా వస్తుంది. సో ఇది ఫ్లవరు, ఇది వచ్చేసరికి నీమ్ జరీ అండి. ఇది రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు. ఓకేనా? ఓకే. నెక్స్ట్ ఆనియన్ షేడ్లో ఫ్లవర్ అండి. ఇది కూడా నీమ్ జరీ, ఫ్లవర్ చూసుకోండి. అండ్ రిచ్ పళ్ళు, పళ్ళులన్నీ చక్కగా రిచ్ పళ్ళులు, పెద్ద పెద్ద బుటాలతో వచ్చిందండి. సూపర్గా ఉంది. సో నెక్స్ట్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కొంచెం డల్గా పడుతుంది, రియల్గా ఇంకా బాగుంది కలర్ వచ్చేటప్పటికి. సో ఇలాగ ఫ్లవర్ బోర్డర్ లాగా పెద్ద బోర్డర్ అయితే వచ్చింది. అండ్ రిచ్ పళ్ళు అండి. కలర్ మాత్రం కొంచెం డార్క్ వస్తుందండి, లిటిల్ బిట్ డార్క్ వస్తుంది. క్లాత్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా అండి ఒకలాంటి పింక్ షేడు. మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో సేమ్ ఎగ్జాక్ట్గా అదే షేడు, ప్యూర్ గోల్డ్ జరీ అండ్ మంచి రిచ్ పళ్ళు. అండ్ శారీ మిడిల్ పార్ట్లో ఇప్పటిదాకా లైన్స్ చూసారు కదా, ఇది చూడండి ఒకలాంటి డైమండ్ షేప్ లాగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా జరీ లైన్స్, జరీ వీవింగ్తోనే ఉంటాయి. కలర్ కరెక్ట్గా తెలుస్తూ ఉంది. బోర్డర్ కూడా pure gold zari and sari middle పార్ట్లో డిజైన్ కూడా ఒకలాగా మనకి డైమండ్ షేప్లో తెలుస్తూ ఉంది. రిచ్ పళ్ళు. ఓకే, నెక్స్ట్ ఆనియన్ పింక్లో నీమ్ జరీ అండి. ఆనియన్ పింక్లో నీమ్ జరీ. కొన్ని సిమిలర్గా ఉన్నాయండి, కొంచెం ఫాస్ట్గా payment. And one more thing, మాకు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. ఫొటోస్ అన్నీ పెట్టిన తర్వాత మేము రిప్లై ఇచ్చిన తర్వాత సిఓడి ఎవరు కూడా అడగకండి. మా దగ్గర ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే అండ్ పేటిఎం ఉంటుందండి. షాప్ విజిట్ కూడా ఉంది మనకి, ఓన్లీ ఆన్లైన్ అనే కాదు, షాప్కి రావచ్చు. Guntur city market, shop number 135. Enquiries అయితే చాలా వస్తున్నాయి, అందరికీ రిప్లై ఇస్తున్నాము. బట్ కొనే వాళ్ళకి, జెన్యున్గా కొనే వాళ్ళకి ఎంత కష్టమైనా రిప్లై ఇస్తామండి. టైంతో సంబంధం లేకుండా నైట్ 11 వరకు ఇస్తానే ఉన్నాము. సో ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి, పేమెంట్ చేయడానికి రెడీగా ఉన్న వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ చేయండి, మీ ఆర్డర్ వెంటనే కన్ఫర్మ్ అయిపోతుంది. ఓకేనా? ఫస్ట్ ఇంకో రకంగా అనుకోవద్దు, నిజంగా కొనే వాళ్ళకి కొంతమందికి ఏంటంటే రిప్లైలు ఇవ్వలేకపోతున్నాం. వీళ్ళకి మెసేజ్లు పెట్టి రిప్లైలు ఇచ్చి వీళ్ళు సెలెక్ట్ చేసుకుని చివరికి అందుబాటులో లేకుండా ఆన్లైన్ నుంచి వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఏంటంటే జెన్యున్గా కొనే వాళ్ళకి మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాం. సో అదొకటి అర్థం చేసుకోండి, ఎవరు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. సో టైం అనేది చాలా చాలా వాల్యుబుల్ అండి. మార్నింగ్ 10:30కి షాప్ తీస్తే 8:30 వరకే మనకి టైం ఉంటుంది. ఫొటోస్ పెట్టాలన్నా, రీల్ పిక్స్ పెట్టాలన్నా, వీడియోస్ తీయడము ఇవన్నీ కూడా పని. సో జెన్యున్గా బై చేసే వాళ్ళకి ఓపిక్గా అన్నీ పెడతాం, వీడియో కాల్ కూడా చూపిస్తాము. సో కొనుక్కునే వాళ్ళు కంపల్సరీగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో రిచ్ పళ్ళు, ఇది కూడా ఒక్క కలర్ లాగా చాక్లెట్ బ్రౌన్ కలర్ లాగా వస్తుందండి. వైన్ అయితే కాదు, మీరు ఏ కలర్ అనుకుంటే ఆ కలర్, కరెక్ట్ కలర్ అయితే తెలుస్తుంది వీడియోలో. సో కలర్ ఇక్కడ చూసుకోండి, కరెక్ట్గా తెలుస్తుంది కలర్. ఓకేనా? రీల్ పిక్స్ కూడా అవసరం లేదు. నెక్స్ట్ పింక్ కరెక్ట్గా పడుతుంది. కలర్ వచ్చేసరికి మీకు ఆనియన్ కలర్, ఫ్లవర్ కొంచెం డిఫరెన్స్ వచ్చింది. ఇది కూడా నీమ్ జరీ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఎంటైర్ లుక్ ఇలా వస్తుంది. కొంచెం క్లియర్గా కనపడేలాగా ఇట్లా చూపించినప్పుడు ఒక 2 సెకండ్స్ నేను హోల్డ్ చేస్తాను, అప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ అండి, ఇదే టెంపుల్ డిజైన్లో కలర్ చెప్పాను కదండి, మనకి వైన్ కాకుండా ఒక కలర్ లాగా వస్తుంది అనమాట. Colour pure gold zari colour ఇక్కడ చూసుకోండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఇలా టెంపుల్ డిజైన్ లాగా మనకి జరీ వీవింగ్ లైన్స్ వస్తాయన్నమాట. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు. పోచంపల్లి స్టైల్లో బ్లౌజులు మీకు దొరుకుతాయండి. అలాంటి బ్లౌజులు వేసుకుంటే ఇంకా బాగుంటాయి. మగ్గం వర్క్ బ్లౌజులు వేసుకున్నా కూడా కొంచెం పార్టీ వేర్ లాగా పట్టు చీర లుక్ అయితే కొడతాయండి. చాలా బాగుంది శారీ అయితే.
బ్యూటిఫుల్ మంచి రాణి పింక్ అండి. ఎంత బాగుందంటే పీస్ ఒకటే ఉంది. ముందుగా అడిగిన వాళ్ళకే ఇవ్వగలము కొన్ని కొన్ని pieces. Pure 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 gold zari అండి. సూపర్ బ్యూటిఫుల్గా ఉంది శారీ. కలర్ కాంబినేషన్ మొత్తం ప్యూర్ గోల్డ్ జరీ అండి ఇది. ఓకేనా? ప్యూర్ గోల్డ్ జరీ. మీకు గోల్డ్ జరీకి నీమ్ జరీకి తేడా ఆల్రెడీ తెలిసే ఉంటుంది నాకు తెలిసి. అబ్బా నెక్స్ట్ రెడ్ కలర్ ఎంత బాగుందంటే అంత బాగుంది. క్లాత్ ఎంత సాఫ్ట్ ఉందంటే 2500లో మనం ఒకప్పుడు సేల్ చేసాము. చిన్న చిన్న బుటీస్ అండి. చూడండి, ఇలాంటివి ఒకటి రెండే వస్తున్నాయి. యాక్చువల్గా గ్రేడింగ్ చేసి 1500 1600 పెట్టాలి వాస్తవంగా అయితే. అంత బాగుంది క్వాలిటీ. ఇందులోనే 2-3 క్వాలిటీలు వచ్చినాయి. సో చాలా బాగుంది పీస్ అయితే అద్దరిపోయింది. మంచి రెడ్ కలర్లో చిన్న బుట్ట. నెక్స్ట్ ఆనియన్ పింక్ కలరు, చిన్న బోర్డరు, శారీ అంతా కూడా సెల్ఫ్ చెక్స్ అండి. చాలా బాగుంది పీసు. అండ్ షార్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చిట్ పళ్ళు లాగా వస్తుంది. బోర్డర్ రివర్స్ పెట్టారు. ఇది బోర్డర్ ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది బోర్డర్. ఓకేనా? ఇలా ఇక్కడ స్క్రీన్ షాట్ చేసుకోండి, క్లియర్గానే ఉంది. నెక్స్ట్ బ్లూ కలరు, మంచి బ్లూ, స్కై బ్లూ లాగా ఉంది కలర్, మీకు క్లియర్గా తెలుస్తూనే ఉంది. సిల్వర్ జరీ, ఇదంతా కూడా నీమ్ జరీ, నీమ్లో సిల్వర్ జరీ అనమాట. బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ పింక్, ఇది కూడా నీమ్ జరీ, ఇది కూడా నీమ్ జరీ అండి. జరీ అది చూసుకోండి ఒకసారి ఫ్లవర్ దగ్గర ఇక్కడ చూపించినప్పుడు ఒకవేళ నచ్చింది అనుకోండి వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, క్లియర్గా ఉంటుంది మాకు కూడా. ఎందుకంటే అన్నీ ఇంచుమించుకు ఒకేలాగా ఉంటాయి. వీడియో నేను తీస్తాను, ఆన్లైన్ స్టాఫ్ చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా పెద్దగా ఐడియా ఉండదు. సో మీరు క్లియర్గా పెడితే వాళ్ళు క్లియర్గా ప్యాక్ చేస్తారు, సారీ మారకుండా ఉంటుంది. నెక్స్ట్ బ్లూ కలర్ అండి, లాస్ట్ పీసు. సో ఇది కూడా ఫ్లవర్ ఒకసారి దగ్గరగా చూపిస్తాను. ఇందులో ఎక్కువ పీసులు లేవు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ నచ్చినప్పుడు స్క్రీన్ షాట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది ఆఫ్టర్నూన్ కూడా. సో తప్పకుండా మన వీడియోస్ చూడండి. అండ్ మీకు కొరియర్స్ కూడా ఒక్క రోజులో రిసీవ్ అయిపోతున్నాయి, 1-2 రోజుల కంటే ఎక్కువ పట్టవు. సో కొత్త వాళ్ళు మన ఛానల్ ఇంకా చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ట్యాప్ చేయండి. Thank you అండి, thank you so much.